ఈ రోజు బిలేహల్ గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బిలేహల్ గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్ నందు జెండా ఎగురవేయడం జరిగింది. ఈ సందర్భంగా బిలేహల్ గ్రామ సర్పంచ్ ఉల్లిగప్ప మాట్లాడుతూ జాతి, మత, కుల, ప్రాంత భేదాలు లేకుండా ప్రజలందరూ జరుపుకునే ఏకైక పండుగ ఉదయాన్నే ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే నేటి స్వాతంత్రం అని పేర్కొన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ సర్పంచ్ ఉల్లిగప్ప, హైస్కూల్ హెచ్ఎం సలావుద్దీన్, ధనంజయ్, ప్రకాష్ రెడ్డి, వీరేష్, గాదలింగప్ప, లింగప్ప, జగన్నాథ్, ఉమాపతి, మల్లికార్జున, కేదార్నాథ్, రాము, బసప్ప, అలాగే టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి స్కూల్ చైర్మన్లకు మరియు ఉప సర్పంచ్కు మరి అదేవిధంగా వార్డు మెంబర్లు మరియు మిగిలిన అందరికీ కూడా గ్రామ పెద్ద నాయకులు అందరూ కూడా స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరియు ముందున్నటువంటి విద్యార్థి విద్యార్థులకు మరి స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులకు, ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎం సార్ వారికి మరి మిగిలిన టీచర్లకి, విద్యార్థులకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు స్వతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నామంటే దీనికి అనేకమైనటువంటి త్యాగ ఫలమే ఈనాడు జరుపుకుంటున్నాము. కాబట్టి 1947 ఆగస్టు 15 రోజున మనకి స్వతంత్రం సిద్ధించింది. అభిజిత్ లగ్నంలో మనకి శ్రీరాముడు అయినట్టు జన్మించినటువంటి అభిజిత్ లగ్నంలో ఆనాడు స్వతంత్రాన్ని మనకి కేటాయించడం.
మన గ్రామ సర్పంచ్ గారికి, మన హై స్కూల్ చైర్మన్ గారికి, ప్రాథమిక పాఠశాల చైర్మన్ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క వందనాలు, స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఈ 79వ అమ్మాయి అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. పిల్లలు మనకందరికీ తెలుసు, పిల్లలు మనకందరికీ 27 ఆగస్టు 15 తేదీ వచ్చింది. ఏం స్వాతంత్రం స్వాతంత్రం అంటాం ఏమి? దానికి ముందు మనకు పాలకులు యూరోప్ వాళ్ళు ఉండ్రి, బ్రిటన్ వాళ్ళు ఉండ్రి. వాళ్ళు దాదాపు వ్యాపారం కోసము 200 సంవత్సరాల క్రితము, 200 సంవత్సరాల క్రితము వ్యాపారం కోసం వచ్చి వాళ్ళ కాడ అప్పటికే వాళ్ళు కొద్దిగా పవర్ ఉండ్రి వాళ్ళ దగ్గర. మన దగ్గర అప్పుడు కత్తులు ఉండింటే వాళ్ళ దగ్గర తుపాకులు ఉండ్రి. మన దగ్గర.
Independence We are celebrating August 15, 1947 from the British rule. Many freedom fighters like Subhash Chandra Bose, Bhagat Singh, Tilak, Shastri, etc. sacrificed their lives of freedom of be proud to be an Indian national. We hoist our national flag. We sing national anthem. Thank you. Jai Hind, Jai Bharat.